కెరటం అనే బైలింగ్యువల్ ఫిల్మ్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన Rakul Preet Singh వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత పండగ చేసుకో, సరైనోడు, ధృవ, రారండోయ్ వేడుక చూద్దాం, నాన్నకు ప్రేమతో, జయ జానకి నాయక ఇలా వరుసపెట్టి సినిమాలు చేసుకుంటూ వెళ్లి Tollywood లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో పలు సినిమాలు చేసిన రకుల్ తన ప్రేమికుడు Jackie Bhagnani ని పెళ్లి చేసుకుని ప్రస్తుతం Bollywood పైనే ఎక్కువ ఫోకస్ పెట్టింది. రీసెంట్గా రకుల్ ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సెలబ్రిటీలపై వచ్చే రూమర్ల గురించి, వాటి ప్రభావం తమపై, తమ కుటుంబం ఎలా పడుతుందనే విషయాన్ని వెల్లడించింది. సభ్య సమాజంలో ఏదైనా సరే ఒకటి ఉంటే దాన్ని పదింతలు చేసి చెప్పడం, లేనివి కల్పించడం, పుకార్లు పుట్టించడం సహజం. సినీ ఇండస్ట్రీలో ఆ రూమర్లు ఇంకాస్త ఎక్కువ ఉంటాయి. కొంతమంది ఆ రూమర్లను లైట్ తీసుకుంటే, మరికొందరు మాత్రం వాటిపై క్లారిటీ ఇస్తూ అసలు విషయాలను బయటపెడుతూ ఉంటారు. ఇప్పుడు రకుల్ కూడా తన గురించి వచ్చిన ఓ రూమర్ పై క్లారిటీ ఇచ్చింది. Rakul Preet Singh కు Hyderabad లో ఓ ఇల్లుందనే సంగతి అందరికీ తెలిసిందే. Hyderabad లో రకుల్ ఉండే ఇల్లు ఆమె సంపాదించిన డబ్బుతో కొనుక్కున్నది కాదని, ఎవరో పొలిటీషియన్ ఆమెకు గిఫ్ట్గా ఇచ్చాడనే వార్త అప్పట్లో బాగా ప్రచారమైంది. తాజాగా రకుల్ దీనిపై మాట్లాడి క్లారిటీ ఇచ్చింది. Hyderabad లోని ఇంటిని ఎవరో నాకు గిఫ్ట్ ఇచ్చారనే వార్త చూసి తన తండ్రి చాలా కోప్పడ్డారని తెలిపింది. ఆ ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ వర్క్స్ నుంచి అన్నీ స్వయంగా ఆయనే చూసుకున్నారని, అలాంటి ఇంటిని వేరెవరో గిఫ్ట్ ఇచ్చారనే వార్తలు విని ఆయన భరించలేకపోయారని, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుతో కొన్న ఇల్లు ఎవరో గిఫ్టుగా ఇచ్చారని ఎలా అంటారని ఫైర్ అయ్యారని, దానికి తాను ఇలాంటి రూమర్లకు మనం రెస్పాండ్ అయ్యే పన్లేదని చెప్పానని, కానీ తన తండ్రి మాత్రం వాళ్లకు సమాధానం చెప్పాల్సిందేనని పట్టుబట్టారని, చివరకు ఎలాగోలా ఆయనకు నచ్చచెప్పినట్లు రకుల్ చెప్పుకొచ్చింది.